Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఆఫ్టర్నూన్ అయితే గులాబ్ జాములు తయారు చేశాను అనమాట. నిన్న vlog అయితే చెప్పాను కదా, ఈరోజు గులాబ్ జాములు అయితే తయారు చేస్తానని చెప్పి. లంచ్ తినేసిన తర్వాత అయితే కాసేపు పడుకున్నాము. మొత్తం పిల్లలతో పాటు నేను కూడా పడుకున్నాను. పడుకున్న తర్వాత లేచి వీళ్ళని అయితే బయటికి పంపించాను అనమాట, రోడ్డు మీద షర్ట్లు అది ఆడుకోండి అని చెప్పేసి.
అప్పుడు
ఇప్పుడు నేను గులాబ్ జాములు చేశాను. నేను గులాబ్ జాములు వచ్చేసి చిన్న సైజ్ చేశాను అనమాట. నేను ఎప్పుడు చేసినా కాస్త పెద్ద సైజులోనే చేస్తాను. దానివల్ల ఏంటంటే లోపల వరకు షుగర్ సిరప్ వెళ్ళేది కాదనమాట. అందుకని ఏం చేశానంటే ఇప్పుడు చిన్న సైజ్ చేశాను. ప్లస్ ఎక్కువ కూడా అవుతాయి కదా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారని చెప్పేసి నేను చిన్న చిన్నగా చేశాను. వాళ్ళకి కూడా ఎక్కువ తిన్నట్టుగా అనిపిస్తాయి కదా అని. ఇంక షుగర్ సిరప్ అయితే కాస్త చిక్కగా పెట్టాను అనమాట. ఈ షుగర్ సిరప్ నీళ్ళలా పెడుతుంటే గులాబ్ జాములు అన్నీ అయిపోయి అలా ఉండిపోతుంది అనమాట సిరప్. ఇంకా అది పడేయలేక ఉంచలేక ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని ఈసారి ఏం చేశానంటే కాస్త చిక్కగా పెట్టాను. ఈ షుగర్ సిరప్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చింది. వాళ్ళు ముస్లిమ్స్ అనమాట. తన పేరు రజియా. మేమిద్దరం ఒకే స్కూల్లో టీచింగ్ చేసేవాళ్ళం అనమాట. తను ఏం చెప్పిందంటే, ఎప్పుడు మనం ఏ స్వీట్ చేసినా సరే, అంటే సేమియా కానివ్వండి, కేసరి ఇలాంటి ఎప్పుడు ఏ స్వీట్ చేసినా సరే కొంచెం అనమాట, చాలా కొద్దిగా సాల్ట్ వేస్తే కనుక టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందని చెప్పింది అనమాట. ఆ మాట నాకు అలా గుర్తుండిపోయింది. అది ఈ షుగర్ సిరప్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది అనమాట. అసలు వేసి చూద్దామని చెప్పేసి నేను కొంచెం చాలా కొద్దిగా అనమాట సాల్ట్ అయితే వేసాను. టేస్ట్ పెద్ద డిఫరెన్స్ తెలియలేదు కానీ కాస్త టేస్ట్ అయితే యాడ్ అయినట్టు అనిపించింది అనమాట. బాగుంది. నేను అది చేసిన తర్వాత ఇంక వీళ్ళైతే ఆడుకుని ఇంటికి వచ్చేసారు. ఇంక ఇంటికి రాగానే గులాబ్ జామ్ వేయి, గులాబ్ జామ్ అని అడుగుతున్నారు అనమాట. అయితే ముందు స్నానాలు చేసేయండి, భోజనం కూడా తినేసాక అప్పుడు ఇస్తాను, మళ్ళీ స్వీట్ తింటే భోజనం తినలేరు కదా అని చెప్పేస్తే సరే అని చెప్పేసి వాళ్ళు స్నానాలు అయితే చేసేసి భోజనం కూడా తినేసారనమాట. తినేసాక అప్పుడైతే స్వీట్స్ ముగ్గురికి కూడా ఇలా బౌల్లో వేసి ఇచ్చాను.
బాగుంది బాగుందని చెప్పేసి
ముగ్గురు తిన్నారనమాట. ఎప్పుడైనా ఏదైనా ఐటెం ఇలా చేసినప్పుడు వెంట వెంటనే అయిపోయింది అనుకోండి, నాకు ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట. అలా కాకుండా రెండు రోజులు మూడు రోజులు అలా ఉంచుకున్నాను అనుకోండి, నాకు ఇంకెప్పుడు చేయబుద్ధి కాదు, అలా అనిపిస్తుంది ఏంటో నాకు. తర్వాత ఈయనైతే కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చారనమాట. నేను చెప్పి టూ డేస్ అయింది. ఇదివరకు స్లిప్ మీద రాసేదాన్ని కిరాణా సామాన్లు అన్నీ, ఇవి కావాలి ఇవి కావాలని. ఇప్పుడు మనం అప్డేట్ అయ్యి వాట్సాప్లో పంపిస్తున్నాను అనమాట. తెలుగు డాష్ బోర్డ్ అని డౌన్లోడ్ చేసుకున్నాను తెలుగుకి, యూట్యూబ్ కూడా డిస్క్రిప్షన్స్ అవి ఇవ్వడానికి అనమాట. సో దాంట్లో ఏంటంటే టైప్ చేసి వాట్సాప్లో పంపిస్తున్నాను. ఇంక ఈయనైతే ఇంకా అన్నీ కూడా చూసుకుని అన్నీ తీసుకొచ్చేస్తున్నారు. ఇది ఇలా మొత్తం ఈ కిరాణా సామాన్లకి అందరికీ పదిహేడు వందలు అయిందనమాట. నేను నెలకి సరిపడగా తెప్పించను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ ఇవి ఉంటాయి కదా కాక్రోచెస్, బొద్దింకలు అవి ఎక్కువ తిరుగుతున్నాయి అనమాట. అవి వాటిని చూస్తే నాకు చాలా చిరాకు వస్తుంది.
ఇవి వాటి మీద కదా తిరుగుతూ ఉంటాయి. అందుకనే నేను ఎక్కువ తెప్పించిన ఒక ఫిఫ్టీన్ డేస్కి, ట్వంటీ డేస్కి, లేదంటే టెన్ డేస్కి సరిపోయేటట్టుగా తెప్పిస్తాను. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొత్తవి తెప్పిస్తాను అనమాట. అలా అయితే చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయింది నైట్. మొత్తం పనులన్నీ అయిపోయాయి అనమాట. తిన్న సామాన్లు ఏ ఒక్క గిన్నె ఏ ఒక్క స్పూన్ కూడా లేకుండా మొత్తం అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ప్లస్ ఏంటంటే రేపు గురువారం కదా, అంటే ఈ రోజు, ఇది నిన్న నైట్ది అనమాట. ఈరోజు గురువారం కాబట్టి మార్నింగే ఫాస్ట్ గారు వస్తారు, అందుకని చెప్పేసి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్న పని లేకుండా. మార్నింగ్ చూసారా ఫైవ్ ట్వంటీ సిక్స్కి అయితే లేచాను. బయటకు వచ్చి చూస్తే ఫుల్ వెలుగు వచ్చిందనమాట. మామూలుగా అయితే ఐదున్నర కంటే ఇంకా చీకటిగా ఉంటుంది కదా, కానీ అలా ఏం లేదు, ఫుల్గా వెలుగు వచ్చేసింది. ఇంక నేను ఇంక పడుకోకుండా లేచి ముందు అయితే రెడీ అయిపోయాను అనమాట. ఏ పని చేయకుండా, అంటే ఫాస్ట్ గారు వస్తారు కదా, ఆయన వచ్చేటప్పుడు నైట్ వెళ్తూ అది ఉంటే ఏం బాగుంటుంది, చండాలంగా ఉంటుంది కదా. సో అందుకని ఏం చేశారంటే ముందు లేచి ఫస్ట్ బ్రష్ చేసి స్నానం చేసేసి రెడీ అయిపోయి కూర్చున్నాను. కానీ ఈ వారం ఫాస్ట్గా రారని చెప్పేసి చెప్పారంట, మైక్లో అనౌన్స్ చేశారంట. నేను అది వినలేదు. ఇంక ఈరోజు వస్తారనుకుని చెప్పేసి ఓ రెడీ అయిపోయి ఇంక అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. తీరాగా మా ఫ్రెండ్కి ఫోన్ చేసి నేను ఏంటి ఇంకా రావట్లేదని అంటే, అంటే ఆయన వస్తారని చెప్పేసి ఏ పని మొదలు పెట్టలేదనమాట. ఆయన వెళ్ళిన తర్వాత చేసుకుందామని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా రావట్లేదా అంటే, లేదు నేను మొన్న సండే చెప్పారు, అనౌన్స్మెంట్ చేశారు, ఈ వారం ఏదో పని ఉంది రానన్నారు అని అన్నారు. అయ్యో అనుకుని ఇంక అప్పుడు నుంచి ఇంకేం చేశాను, ఎలా రెడీ అయిపోయాను కాబట్టి సామాన్లు కడిగేది ఏమీ లేదనమాట. అంటే నైటే చేసేసుకున్నాను కదా మొత్తం పనులు. ఇంకా అందుకనే వరిన ఒక ఉప్మా అయితే చేశాను. నేను నైట్ అయితే రైస్ మిగిలిందనమాట, అదైతే పులిహోర చేసేసి ఈయన నేను తినేసి పిల్లలకైతే వేడి ఉప్మా పెడదాం అనుకున్నాను. తీరా మార్నింగ్ చూస్తే రైస్ అంతా నీరు వచ్చిందనమాట. ఇంకా తినడానికి బాగోదు కదా ఇంకా అని చెప్పి ఇంకా రైస్ అయితే పడేసి ఉప్మా అయితే మొత్తం అందరం తినేసాం అనమాట. ఈ కొబ్బరికాయలు చూసారా, ఇవి అమలాపురం నుంచి వచ్చినాయి అనమాట. నాకు కొబ్బరికాయ చట్నీ చేసుకుని, పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా పచ్చివి, ఆ పచ్చి పచ్చిమిరపకాయలతో కొబ్బరి చట్నీ చేసుకొని వేడివేడి ఇడ్లీ తినడం అంటే ఎంత ఇష్టమో అసలు. దోశల్లోనూ కొబ్బరికాయ చట్నీ అంటే చాలా ఇష్టం. రేపు ఇడ్లీ వేసి కొబ్బరికాయ చట్నీ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అంటే ఆ పగలగొట్టడం అవన్నీ తీయడం కొంచెం కష్టం కదా, ఈయన ఉంటారు కాబట్టి మార్నింగ్ ఈయన చేత చేయిందామని చెప్పేసి ఒక కొబ్బరికాయ అయితే తీసి రెడీగా పెట్టాను. నేను అనుకున్నాను తీయిందామని, కానీ ఈయన గబగబా టిఫిన్ తినేసి రెడీ అయిపోతే వెళ్ళిపోయారు. ఇంకా అది తీయలేదు. ఇంక రేపు మార్నింగ్ అయితే తీయించాలి. ఇంక ఈ రోజు అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ కాస్త ఉందనమాట. మొన్న ఒకసారి వీడియోలో ఎలా తెచ్చారని చెప్పేసి అన్నాను కదా, అది ఫ్రిడ్జ్లో ఉంది. చికెన్ ఎలాగా ఉంది కాబట్టి బిర్యానీ చేస్తే పిల్లలు ఎలాగ ఇష్టంగా తింటారు కదా. ఆదర్శ్ చికెన్ తినకపోయినా కానీ బిర్యానీ అయితే ఇష్టంగా తింటాడు అనమాట. ఉల్లి చట్నీ వేసుకుని అయితే బిర్యానీ తింటాడు. ఈ ఇంకా ఈ పిల్లలు అయితే ఇంకా బిర్యానీ అంటే ఇంకా ఫేవరెట్ అనమాట. బిర్యానీ చికెన్ అంటే ఇంకా తింటారు. బిర్యానీ కూర రెండు కూడా పదకొండు గంటలకు మొదలు పెట్టాను అనుకో, టైం ఎక్కువైపోద్ది కదా. అందుకని ఏం చేస్తున్నానంటే ముందైతే కర్రీ చేసేసుకుని అలా పక్కన పెట్టేస్తాను. తర్వాత పదకొండో టైంకి అయితే బిర్యానీ చేస్తాను అనమాట. అప్పుడు వేడివేడిగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది తినడానికి. అందుకని ముందైతే కర్రీ చేసేస్తున్నాను. ఉప్మా అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లేచి బ్రష్ చేసి స్నానాలు అయితే చేసేసారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను అనమాట. నేను సామాన్లు కూడా నేను వెంట వెంటనే ఇప్పుడు ఒకళ్ళు తిన్నారనుకో ఆ ప్లేట్ వెంటనే కడిగేస్తాను అనమాట. గ్లాస్ తాగారనుకో ఆ గ్లాస్ వెంటనే కడిగేస్తాను. స్పూన్ ఉందనుకోండి స్పూన్ వెంటనే కడిగేస్తాను అనమాట. అందుకని నాకు ఏమి ఇబ్బంది ఉండదు సామాన్లు తోమడానికి. ఈయనకైతే ఐ ఇన్ఫెక్షన్ ఉందంటండి. మొన్న అయితే మా అత్తయ్య గారికి ఆపరేషన్ చేయించారు కదా, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈయన కూడా కళ్ళు చూపించుకున్నారంట. చూపిస్తే త్రీ పర్సెంటేజ్ ఎంతో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేసి అన్నారు. రెండు రకాల సిర సిరప్స్ అయితే ఇచ్చారు, అదే డ్రాప్స్, ఐ డ్రాప్స్ ఇచ్చారు. అవి వేసుకుంటే తగ్గుతుంది అన్నారు. తర్వాత ఐస్ క్యూబ్తో వాటితోని ఇలా మర్దనా కింద చేయండి అన్నారు, కానీ ఇంకా అవి ఏం కుదరట్లేదు, ఓన్లీ డ్రాప్స్ మాత్రం వేసుకుంటున్నారనమాట. ఇంకా కర్రీ అయితే చేసేసిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను, ఇంకా అవైతే ఆరేసాను అనమాట. నిన్న నైట్ అయితే కొన్ని గులాబ్ జాములు మొత్తం అందరం తిన్నాక ఇవి మిగిలాయి. ఇవి వీటిని ఏం చేశానంటే బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నైట్ తిన్నదానికన్నా ఇప్పుడు ఇవి చాలా బాగున్నాయి అనమాట. ఎందుకంటే కూలింగ్లో ఒకటి ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి తీపికి తర్వాత కూలింగ్కి నిజంగా చాలా బాగుందన్నమాట టేస్ట్. మార్నింగ్ ఇంక వీళ్ళకి టిఫిన్ అయిపోయిన తర్వాత ఒక అరగంట ఆగాక అయితే నేను మళ్ళీ ఇదైతే ఇస్తున్నాను. దీనికోసం వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ రెండు మూడు సార్లు అడిగారు మార్నింగ్ నుంచి, గులాబ్ జాములు ఉన్నాయా పిన్ని, గులాబ్ జాములు ఉన్నాయా పిన్ని అని చెప్పి. అందుకని ఇంకేం చేశానంటే టిఫిన్ అయిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి టిఫిన్ అయిన తర్వాత తీసి అయితే ఇప్పుడైతే ఇచ్చాను. వీళ్ళైతే భలే ఇష్టంగా తిన్నారనమాట. ఇంక ఈరోజు ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. తర్వాత ముగ్గురికి మూడు బౌల్లో పెట్టేసి స్పూన్స్ వేసి ఇస్తే వాడు చూడండి దేంట్లో ఏది ఏది ఎక్కువగా ఉందని చెప్పేసి అది తీసుకుంటున్నాడు అనమాట. తర్వాత మిగిలిన ఇద్దరు మిగిలిన బౌల్లో ఒక్కొక్కటి తీసుకుని అయితే బాగా ఎంజాయ్ చేశారు ఈ ఫుడ్ అయితే. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో, అస్సలు ముగ్గురు ముగ్గురే అనమాట. పోతు పేరెంట్ వాళ్ళు మా ఇంట్లో. వీళ్ళు ముగ్గురు ఉన్నా అంటే ఇల్లంతా అలా ఇలా తిరిగినా సరే నాకు అంత ఫుల్ఫిల్గా లేదు. కానీ అక్కి ఒకటి ఉంటే చాలండి, అసలు ఎంత హడావిడిగా అసలు అదో రకమైన ఫీల్ అనమాట అదైతే. ఇంకా మా ఇంటి పక్క ఒక ఆవిడైతే ఫోన్ చేసి నాకు మూడు చీరలు ఒకేలాంటివి కావాలని అన్నారు. నీ దగ్గర ఏమన్నా ఉంటే నాకు అర్జెంటుగా పంపించు, అర్జెంట్ అని అన్నారనమాట. అందుకని ఏం చేశారంటే వాళ్ళకి వాట్సాప్లో అయితే ఫొటోస్ పంపించాను. పంపిస్తే ఇవి సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా మూడు కూడా వాళ్ళకైతే పంపించేసాను వాళ్ళ ఇంటికి. ఇంటి పక్కనే అనమాట, అంటే పక్కన అంటే పక్క స్ట్రీట్లో. సో ఆదర్శ్కి తెలుసు వాళ్ళ అడ్రస్, అందుకని చెప్పేసి ఆదర్శ్ చేత పంపించాను. తర్వాత ఇంకా టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అయిందనమాట. మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు కదా వన్ అవర్ పోతే అని ఇంక బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. అజినామోటో చూసారా, అది వైట్గా ఉంది కదా టేస్టింగ్ సాల్ట్ అంటే, అది అస్సలు యూజ్ చేయకండి. అసలు బిర్యానీ ప్యాకెట్లో అంటే బిర్యానీ సామాన్ ప్యాకెట్లో అది కంపల్సరీ ఇస్తారు కదా, అదైతే నేను పూర్తిగా తీసేస్తాను అనమాట, అసలు వేయను. ఎందుకంటే దానివల్ల హైపర్ టెన్షన్ వస్తుందంటండి, తర్వాత తలనొప్పి వస్తుందంట, చెస్ట్ నొప్పి వస్తుందంట, తర్వాత ముఖ్యంగా క్యాన్సర్ కూడా వస్తుందంటండి బాబు.
ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ అజినోమోటో ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందంట, క్యాన్సర్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయంట. నేను అయితే అది తెలిసిన కాడ నుంచి ఇంకా అజినోమోటో పూర్తిగా అవాయిడ్ చేసేసాను అనమాట. అంటే బయట ఫుడ్లో ఎలాగో ఉంటాయి, బయట తిని మళ్ళీ ఇంట్లో చేసుకున్న వాటిలో కూడా వేసేసుకుంటే ఇంక మన హెల్త్ అప్సెట్ అయిపోద్ది. సో అందుకని నేను ఎప్పుడు అజినోమోటో ఉన్నా అది పూర్తిగా తీసేస్తాను అనమాట, అసలు వేయను. మీరు కూడా ఎప్పుడైనా కనుక బిర్యానీలు అది చేసుకున్నప్పుడు ఈ అజినోమోటోలో టేస్టింగ్ సాల్ట్ ఉంటాయి కదా, అవి అసలు వేయకండి, అసలు చాలా అసలు మంచిది కాదనమాట హెల్త్కి. మీకు కావాలంటే గూగుల్లో కూడా చూడండి ఎన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయో దాంట్లో మీకు కనిపిస్తుంది. అప్పుడు మీరే అనుకుంటారు బాబాయ్ ఇంక వాడకూడదు అని. ఇంక తర్వాత వీళ్ళకైతే లంచ్ పెట్టేశాను ట్వెల్వ్కి, ఎందుకంటే తర్వాత ఎడిటింగ్ చేయాలన్నమాట, కొంచెం అది టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళకైతే ట్వెల్వ్కి లంచ్ పెట్టేశాను. వీళ్ళ దగ్గర లేననుకోండి నేను, వీళ్ళు ఆడుకుంటారనమాట, తినరు, అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా కూర్చుని తినేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.